Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే మామిడికాయ పచ్చడి అండి. మాగాయ పచ్చడి రెండు సంవత్సరాలైనా సరే చెక్కు చెదరకుండా నిలవ ఉండే పచ్చడి అండి. ఇది నేను పక్కా కొలతలతో చేశాను. ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. మాగాయ పచ్చడి సులువే చేయడం, కానీ కరెక్ట్గా చేయకపోతే పాడైపోతుందండి. అందుకని నేను పక్కా కొలతలతో మీకు ఇందులో చేసి చూపించాను. మీరు మొత్తం ఫుల్ వీడియో చూసి మీరు చేసేయచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుందండి, కానీ కొంచెం ఎక్కువ పని ఉంటుంది, అయినా టేస్ట్ అయితే బాగుంటుంది కదా. సంవత్సరం పాటు తినాలి అంటే ఆ మాత్రం కష్టపడాలి కదండి. ఇంకెందుకు లేటు, మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా నేను మాగాయ పచ్చడి పెట్టడం కోసం ఇలా కలటేరకాయలు తీసుకున్నా అండి. పెద్ద సైజు కాయలే అనమాట ఇవి. తీసుకొని వీటిని కడగకుండానే ముందుగా పీల్ అంతా తీసేసుకోవాలి. ఇలా పీల్ తీసేసిన తర్వాత కాయల్ని కడుక్కోవాలండి. చూడండి, మొత్తం అంతా ఇలా కాయలన్నీ పీల్ తీసేయాలన్నమాట. తీసిన తర్వాత నీట్గా వాటర్లో వేసి జీడంతా పోయే వరకు కడగాలండి. కడిగిన వాటిని నీట్గా క్లాత్ పెట్టి శుభ్రంగా తుడవాలి. ఎక్కడ తేమ చెమ్మ అనేది ఎక్కడ ఉండకూడదండి. నీట్గా ఎంత నీట్గా తుడిస్తే అంత పచ్చడి బాగుంటుందన్నమాట. ఇలా తుడిసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలండి. చూడండి, ఈ విధంగా అనమాట. ఇది కలటేరకాయ కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటుందండి, కానీ చేసే విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పులుపు తక్కువ ఉంటుంది, మరీ పుల్లగా ఉండదండి, మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇవి కొలతగా మనం ఒక గిన్నె పెట్టుకుందామండి. ముక్కలు అన్నీ ఎన్ని గిన్నెలు అయ్యాయో ఒక బేషన్ గిన్నెలో ఒక గిన్నెతో కొలత అండి. రెండు గిన్నెలు, మూడు, నాలుగు గిన్నెలండి. నాలుగు గిన్నెలు అవ్వగా మళ్ళీ పైగా కొన్ని అవ్వాయి అన్నమాట. ఇవన్నీ ఇదిగో చూసారా, ఈ విధంగా అనమాట. నాలుగు గిన్నెల మీద కొన్ని అయ్యాయండి. ఇవన్నీ వేసేసుకొని ఒక బేషన్లో ఇలా మధ్యలో ఇలా చేసి, అంటే బేషన్ సరిపోలేదండి, ఇంకా కొంచెం పెద్ద గిన్నె పెట్టాల్సింది, కానీ పర్వాలేదండి. ఉప్పు చూడండి, నేను ముప్పావు కప్పు ఉప్పు వేస్తున్నాను అనమాట.
నాలుగు అంటే నాలుగు గిన్నెలకి ముప్పావు గిన్నె ఉప్పు అన్నమాట. నేను గిన్నెతో కొలత తీసుకున్నాను కాబట్టి ఆ గిన్నె కొలతే మీకు చెప్తానండి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది సాయి పసుపు అండి, కొంచెం వేస్తే సరిపోతుంది అనమాట. మొత్తం ముక్కలకి అంతా ఉప్పుని కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకోవాలండి. ఆ డబ్బా అనేది ఎక్కడ చెమ్మ తేమ లేకుండా నీట్గా ఉండే డబ్బా దాంట్లో వేసేసుకోవాలి. మొత్తం అన్నీ వేసేసుకుని ఒక ఐదు రోజులు పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే కలటేరకాయ అనేది చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఎక్కువ రోజులే ఊరనివ్వాలి. ఒక ఐదు రోజులు ఊరనివ్వాలండి. ఇది మూడో రోజు మూత తీసి ఒకసారి పైన కింద కింద పైకి ఇలా కలపాలండి. ఎందుకంటే అడుగునున్నవి ఓట్లో ఉంటాయి కాబట్టి మగ్గు పైనవి కిందవి కలపాలన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఐదో రోజు తీయాలండి. చూడండి, ఐదో రోజు మనం ముక్కలు పై వరకు పెట్టాం కదండి కొంచెం వెళ్తలో, ఇవి కొంచెం బాగానే దిగిపోయాయి కిందకి, అంటే ఊరే అనమాట ముక్కలు. ఇప్పుడు ఈ ముక్కల్ని బాగా పిండేయాలండి. జ్యూస్ అనేది రావాలి కదా, బాగా పిండేసి ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. అన్నీని మొత్తం ముక్కలన్నీ పిండేయాలండి. ఇలా పిండేసిన తర్వాత ఎండలో బాగా మంచి ఎండలో ఒక రెండు రోజులు ఆరబెట్టుకోవాలి. ఈ ఓటం చూసారా, ఈ ఓట ఎంత ఉందో ఒకసారి కొలుసుకుందామండి. మనం ఒక గిన్నెలో వేసుకుందాము. మనం ఏ కొలతతో ముక్కలు తీసుకున్నామో అదే గిన్నెలో వేస్తానండి. చూడండి, మొత్తం గిన్నె మొత్తం పట్టేసింది ఓట అనేది. దీంతో పైన ఆరబెట్టడం కష్టం కదా. చూడండి, నిండుగా వచ్చింది గిన్నె మొత్తం వచ్చిందనమాట. ఇప్పుడు ఇది ఇంకో గిన్నెలో వేసి మేడ మీద పెడతానండి. ఇది జ్యూస్ అనేది మనకి బాగా ఇంకాలన్నమాట, అంటే దానికి కొంచెం హెల్త్గా అన్న రావాలండి. రెండు రోజులు ఎండలో పెడితే వచ్చేస్తుంది. చూడండి, ఇవన్నీ ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఒక క్లాత్లో వేసేసి ఆరబెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆరబెట్టాలన్నమాట. మంచి ఎర్రటి ఎండలో ఆరబెట్టాలండి. అలాగే ఈ జ్యూస్ కూడా ఎండలోనే పెట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ రోజు మనకి జ్యూస్ ఇలా ఉంది, ముక్కలైతే ఇలా ఉన్నాయి చూసారా.
మనం వేసిన ఆ తడి అయితే ఆరిపోయిందండి. కానీ ఇంక ఈ రోజుకి తీసేసి మళ్ళీ మన్నాడు మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ముక్కలు అనేది పొడి పొడిగా ఉన్నాయి కదండి, ఇంకా బాగా మంచి ఎండలో ఎండాలన్నమాట. అలాగే రెండో రోజు కూడా ఎండబెట్టా అండి. ఎండబెట్టిన తర్వాత సాయంత్రానికి చూడండి జ్యూసు సగానికి వచ్చేసిందండి, కిందకి దిగిపోయింది బాగా. అంటే జ్యూస్ కూడా మరిగిందనమాట ఎండకి. ఇంకా ముక్కలైతే చూడండి ఎలా ఉన్నాయో, బాగా ఎండిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూడండి బాగా ఎండిపోయాయి. ఇలా ఉండాలన్నమాట పచ్చడికి, ఇలా ఉంటే బాగుంటుందండి. ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు మెంతులు వేస్తున్నానండి. మెంతులు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను మెంతిపిండి ఆవపిండి తక్కువ వేస్తానండి ఇందులో మాగాయ పచ్చళ్ళలో. చూడండి ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము ఒక ప్లేట్లోకి తీసుకొని. అలాగే ఆయిల్ తీసుకున్నానండి, వేరుశనగ ఆయిల్ తీసుకున్నాను. ఇవి మిక్సీ పట్టేసుకుందామండి. హాఫ్ గిన్నె వరకు వేసుకుని కొంచెం వేడి చేయాలన్నమాట ఆయిల్ అనేది. ఇలా వేడైన తర్వాత ఇది ఇలా పక్కన పెట్టేసుకుందామండి. కొంచెం వేడి చేయాలి బాగానే. ఇప్పుడు ఒక బేషన్ గిన్నె తీసుకుని ముక్కలు ఎండిన తర్వాత కొలత ఎంత ఉన్నాయో చూసుకుందామండి. మనం ఏ గిన్నెతో అయితే ఫస్ట్ కల్ కొలిసామో అదే గిన్నెతో మళ్ళీ ఎండిన తర్వాత కూడా అదే గిన్నెతో కొలుసుకోవాలన్నమాట. చూడండి నాలుగు గిన్నెలకి నాలుగో గిన్నె కొంచెం వెళ్తే అయ్యాయి అనమాట. అంటే ఇంచుమించు ఒకలాగే ఉన్నాయండి, పెద్ద తేడా ఏమి లేదు. ఎందుకంటే ఇవి కలటేరకాయ ముక్కలండి, ఇవి గట్టిగా ఉంటాయి. అలాగే ఆరినా కూడా అదే కొలత వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం చూడండి అదే గిన్నెలో వేసాం కదా, ఫస్ట్ నిండా వచ్చేసింది మనం ముక్కలు పిండినప్పుడు. ఇప్పుడు ఆరబెట్టిన తర్వాత ఎండలో ఇలా ఇంతవరకు కొంచెం దిగిందనమాట, పావు వంతు వచ్చింది. ఈ జ్యూస్ అంతటిని ఈ ముక్కల్లో ముందుగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని బాగా కలపాలండి. ఈ కలటేరకాయ ముక్కలు గట్టిగా ఉంటాయి కాబట్టి ఇలా కలపాలి. ముందు ఊటతోనే కలిపేసుకోవాలండి. ఈ ముక్కలను కలిపేసి ఇందులో కొంచెం నూనె కూడా వేసేసుకోవాలి. మనం కాచాం కదండి, ఆ నూనె వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. చూడండి నేను ఆ గిన్నెలో సగానికి వేస్తున్నాను.
వేడిగా ఉన్న నూనె వేసుకోవాలండి. ఎందుకంటే కలటేరకాయ ముక్కలు మెత్తబడటం కోసం వేడి నూనె వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ వేడి నూనెలో అలాగే ఆ ఊటలో ముక్క అనేది మెత్తగా అవుతుందండి. అందుకని చెప్పి ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేసుకోవాలి. బాగా కలిపేసి ఇలా పక్కన పెట్టుకున్నాక మెత్తగా అయిపోతుందండి. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మెంతి పౌడర్ వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్లు ఆవు పిండి వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. మీరు కావాలంటే నాలుగు స్పూన్లన్నా వేసుకోవచ్చు, నేనైతే రెండు స్పూన్లే వేస్తున్నాను. అలాగే ముప్పావు వంతు కారం తీసుకున్నానండి. అదే గిన్నెతో ముప్పావు వంతు కారం తీసుకొని బాగా కలిపేసుకోవాలి మొత్తం. చూడండి, అప్పుడు మీద కొంచెం సాఫ్ట్ అయ్యాయి కదా ముక్కలు అనేవి. ఇలా కలిపేసుకున్న తర్వాత బాగా చేత్తో కలిపితే ఇలా మెత్తగా అయిపోతాయండి. నూనె వేడిగా అది ఉంది కాబట్టి ఆ వేడికి మెత్తగా అయిపోతాయి ముక్కలు. చూడండి, ఇలా కలుపుతుంటే మెత్తగా ఉన్నాయి. మొత్తం అంతా ఇలా కారం, మెంతి పౌడరు, ఆవపిండి ఇలా పట్టించేయాలి ముక్కలకి. చూడండి, ఇలా అంటుంటే ఇది ఒక ఒక పదిహేను రోజులు ఉండేసరికి పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు దీంట్లో పోపు వేసుకుందామండి. పోపుకి ఇంకొక హాఫ్ లీటర్ వేసేసుకుంటున్నాను. అంటే మనం అర గిన్నె అరకప్పు కింద వేసుకున్నాం కాదు కాబట్టి మిగతా అరకప్పులో కూడా ఇలా ఆయిల్ వేసుకుని రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు అంటే గిన్నెకి పావు వంతు వెల్లుల్లి ఇలా దంచి వేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చబిచ్చ దంచి ఈ పోపులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలండి. మీ ఇష్టం, కరివేపాకు వేసుకుంటే వేసుకోండి, నేనైతే వేస్తున్నాను. మంచి స్మెల్తో బాగానే ఉంటుందండి, పచ్చడి ఏమీ పాడవదు. కొంతమంది కరివేపాకు వెయ్యరు. వేసుకున్న తర్వాత ఇంగువ వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి ఇంగువ, లేదంటే వద్దు, అవసరం లేదంటే మానేయచ్చు. ఇంగువ వేయకపోయినా బాగానే ఉంటుంది, నేను వేస్తున్నాను. వేసిన తర్వాత పోపు అంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి కొంతసేపు. చల్లారిన తర్వాత చూడండి, ఆ మాత్రం గోరువెచ్చగా ఉన్నా కూడా పర్వాలేదు. ఇందులో మొత్తం వేసేసుకొని ఒక నిమిషం అలా ఉంచి అప్పుడు మొత్తం కలిపేసుకోవాలండి.
మాగా పచ్చళ్ళలో ఆవకాయ పట్టినంత ఆయిల్ అయితే మనకి అవసరం లేదండి. ఆవకాయ పచ్చడి పట్టినప్పుడు నాలుగు కప్పులకి కేజీన్నర అంటే కప్పున్నర ఆయిల్ వేసాను. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి ఒక రోజు అంతా. ఆ మన్నాడు చూడండి ఇలా ఉంది కదా, ఒక రోజు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఆ మన్నాడు తీసి ఎండలో పెట్టుకోవాలి. ఇలాగా ఒక అరగంట సేపు ఒక గంట సేపు ఎండలో పెట్టుకోవాలండి. ఎందుకంటే మన సాల్ట్ కానీ ఎక్కడైనా మనకి చెమ్మ అనేది ఏమైనా తగిలితే ఎండలో పెట్టడం వల్ల పచ్చడి పాడవకుండా ఉంటుంది. చూడండి, ఎండలోని తీసేసిన తర్వాత వెంటనే డబ్బాలో పెట్టకండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి. కొంచెం చల్లారిన తర్వాత ఒక రెండు మూడు గంటలు పక్కన నీళ్ళలోనే ఉంచిన తర్వాత అప్పుడు డబ్బాలో పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మంచిగా నీట్గా ఉన్న డబ్బాలో పెట్టేసుకుందాము పచ్చడి అంతా. మనం పొడి పొడిగా మీకు కనిపిస్తుంది కదా, మొత్తం మనం ఒక గిన్నె నాలుగు కప్ నాలుగు గిన్నెలకి ఒక గిన్నె ఆయిల్ వేసాం కదండి. ఆయిల్ అంతా మనకి ఏమైపోయింది అనుకుంటున్నారు కదా, మీరు చూడండి, ఇది మొక్క అంతా మెత్తబడిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది. చూసారా? అంతే ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అనేది వచ్చేస్తుంది కదా పైకి. అంతే అండి, మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నాలుగు రోజుల తర్వాత చూడండి, మీకు ఇంకా ఆయిల్ వేసుకోవాలి అంటే నాలుగు రోజుల తర్వాత వేసుకోవచ్చండి. కానీ మాగా పచ్చడిలో పెద్ద ఆయిల్ అవసరం లేదండి. ఎప్పుడు వేసుకున్నా కాచి చల్లారిన తర్వాత వేసుకోండి. పచ్చి నూనె అయితే మాత్రం వేసుకోకూడదు. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.